Hello అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో కుకింగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులైంది కదా, నేను ఒక రెసిపీ చేసిన అనమాట. యాక్చువల్లీ ఇది అమ్మమ్మతో చేపిద్దాము, చేపించి వీడియో చేసి నా ఛానల్లో పెట్టుకుందాం అనుకున్నాను, అది కుదరలేదు. సో ఇంకా ఫైనల్గా మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికిందనమాట. ఇది తెలుసా మీకు, ఇదేంటో, ఈ ఆకు ఏంటో ఆల్రెడీ తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది. సో ఇది షామాక్ అనమాట. శామగడ్డలు తెలుసు కదా, వాటి ఆకులు అనమాట. ఇది నేను అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న రెసిపీ. సో మీతో షేర్ చేస్తున్నాను. సో దానికోసం ఫస్ట్ ఒక 3 to 4 table spoons శనగపిండి తీసుకున్నా, అంటే మనకు ఎన్ని ఆకులు దాన్ని బట్టి. Then అందులో కారం, ఉప్పు అండ్ then కొంచెం అజ్వైన్, అదే ఓమా ఉంటుంది కదా, అది ఓమార్ వాము, అది యాడ్ చేసినాక నెక్స్ట్ కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, ఇది నా దగ్గర ఉంది. సో యాడ్ చేసి మంచిగా ఫస్ట్ అంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక then water add చేస్తూ కొంచెం కొంచెంగా కలపాలన్నమాట. మరీ బజ్జీ పిండి పకోడీ పిండికి మధ్య కన్సిస్టెన్సీ అనమాట. మరీ లూజ్ అయితే కారిపోతుంది. సో కొంచెం థిక్ మీడియం కన్సిస్టెన్సీ, మరి పకోడీలు గట్టిగా కాకుండా బజ్జీలాగా లూజ్గా కాకుండా కొంచెం మీడియం కన్సిస్టెన్సీ నేను చూపిస్తా కదా. సో ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టుకోవాలి. Then షామాకులు మంచిగా క్లీన్గా కడుక్కొని పక్కన పెట్టుకొని, then ఒక్కొక్క ఆకు తీసుకొని ఆకు మీద ఈ శనగపిండి బ్యాటర్ స్ప్రెడ్ చేయాలన్నమాట. అయితే రివర్స్ ఆకు వెనకాల సైడ్ ఉంటుంది కదా, ఆ వెనక సైడ్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసి పైన సైడ్ నుంచి ఫోల్డ్ చేయాలి. అంటే డార్క్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ సైడ్ నుంచి బయటికి ఫోల్డ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను మీకు చూస్తే అర్థమైపోతుంది. సో కింది సైడ్ శనగపిండి స్ప్రెడ్ చేసి ఇట్లా పై సైడ్ నుంచి ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేయాలి. ఆగుతుంది పిండి కాబట్టి ఇట్లా ప్రెస్ చేసి పెడితే ఆగిపోతుంది, అదేం ఊడిపోదు. సో ఆకు మొత్తం స్ప్రెడ్ చేస్తాం కాబట్టి ఆ పిండితోనే ఆగిపోతుంది. మళ్ళీ స్పెషల్గా దారాలు కట్టడం అట్లా ఏం అవసరం లేదు. సో ఇట్లా ఆకులన్నింటినీ ఇట్లా స్ప్రెడ్ చేసి ఇట్లా రోల్ చేసి పెట్టుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు మనం స్టీమ్కి ఉడికేయాలన్నమాట. నేను ఇడ్లీ స్టాండ్ తీసుకుని దాంట్లో ఆయిల్ అంతా రాసి మనం కుడుములు ఉడికిస్తాం కదా, సేమ్ అట్లానే ఈ ఇడ్లీ స్టాండ్లో ఒక ప్లేట్ సరిపోతుంది. ఆ ప్లేట్లో అంతా అరేంజ్ చేసి పెట్టి ఒక 15 to 20 minutes steam చేస్తే సరిపోతుంది. అంటే మధ్యలో చూస్తూ ఉండండి, అంటే ఉడికిందా లేదా అని తెలిసిపోతుంది అనమాట. సో ఇట్లా నేను అన్నీ ఈ ప్లేట్లో, ఇడ్లీ ప్లేట్లో సెట్ చేసి పెట్టుకున్నా. Then idli పాత్రలో పెట్టేసి స్టీమ్ చేసిన. సో స్టీమ్ చేసినాక ఇట్లా ఉంటుంది అనమాట. మధ్యలో మధ్యలో చూడండి, ఒక్కోసారి స్టీమ్ కాకపోతే ఇంకొంతసేపు ఉంచి తీసేయచ్చు. సో స్టీమ్ కరెక్ట్గా స్టీమ్ అయినాక ఇట్లా ఉంటుంది అనమాట. కొంచెం ఆకులు డార్క్ అయిపోతాయి, కొంచెం డార్క్ గ్రీన్ అయిపోతుంది. ఇట్లా చుంచి చూస్తే మంచిగా స్టీమ్ అయిపోయి తెలుస్తుంది కరెక్ట్గా స్టీమ్ అయిందా లేదా అనేసి. సో మనం ఇవైతే potlalu అయితే రెడీ. Then ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి మంచిగా ఒక 2 బిగ్ ఆనియన్స్ ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఎగ్ curry ఎట్లా చేస్తామో అట్లా పోపు చేసుకోవాలన్నమాట. మన ఎగ్ ఉల్లిగడ్డ ఎగ్ curry చేసుకుంటాం కదా, అట్లా ఆ టైప్ అనమాట. పోపు వేస్తే సరిపోతుంది. సో ఫస్ట్ ఇంకా ఆనియన్స్ ఒక 2 బిగ్ ఆనియన్స్ మంచిగా ఫైన్గా చాప్ చేసుకుని అది ఫ్రై చేసుకున్నా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా అది కూడా మంచిగా ఫ్రై అయ్యి వాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసి, then కారం అంటే మనకు టేస్ట్ తగినట్టు కారం అండ్ ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇంకా మీకు కావాలంటే గరం మసాలా, I mean ధనియాల పొడి, జీరా పౌడర్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అవి కూడా యాడ్ చేసి, నేను ఇక్కడ ఏం యాడ్ చేయలేదు, అందులో యాడ్ చేసిన కాబట్టి. సో జస్ట్ ఉప్పు కారం వేసి మంచిగా మంచిగా మగ్గినాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా ఇప్పుడే వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం హాఫ్ హాఫ్ పీసెస్గా కట్ చేయాలి. ఇట్లా కట్ చేసి ఆ పీసెస్ని ఇందులో యాడ్ చేయడమే. యాడ్ చేసి మంచిగా ఉల్లిగడ్డకున్న ఉప్పు కారం అంతా వీటికి కూడా పట్టేటట్టు మంచిగా కలిపి మూత పెట్టాలి. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ ఇది స్టీమ్ అవ్వడమే లేట్. ఇంకా స్టీమ్ అయిపోయేలోపు మనం ఆనియన్స్ అవి కట్ చేసుకొని ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఇవి వాటిలో యాడ్ చేస్తే అంతే, యమ్మీ యమ్మీ chamakura potlalu రెడీ. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఎంతమంది ఆల్రెడీ ట్రై చేసి ఉంటే కూడా కమెంట్ చేయండి. ఇది సైడ్ డిష్గా పప్పు చారుకి, పచ్చి పులుసుకి అట్లా బాగుంటుంది. నేనైతే నిన్న పచ్చి పులుసు చేసిన అనమాట, దీనికి కాంబినేషన్గా అదిరిపోయింది. ఇది నేను అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న రెసిపీ, ఫస్ట్ టైం చేసిన, చాలా చాలా టేస్టీగా వచ్చింది. వీడియో నచ్చితే మాత్రం please do like, comment, share and subscribe to my channel. Thank you.